తల్లిని వలలో వేసుకొని మైనర్ బాలికకు కడుపు చేశాడు ఓ దుర్మార్గపు బాబాయ్. ఈ సంఘటన మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణంలో వెలుగు చూసింది. పట్టణంలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో మైనర్ బాలిక ఆపరేషన్ కేసు విచారణలో విస్తుబోయే దారుణాలు వెలుగులోకి వచ్చాయి. నర్సింహులపేట మండలంలోని ఓ గ్రామానికి చెందిన భార్యాభర్తలు విభేదాల కారణంగా కొన్నేళ్లుగా వేరువేరుగా ఉంటున్నారు. భార్య తన మైనర్ కూతురితో కలిసి ఘట్కేసర్ ప్రాంతంలో నివాసం ఉంటుంది. ఈ క్రమంలో వరుసకు మరిది అయ్యే రాము అనే వ్యక్తితో ఆమెకు అక్రమ సంబంధం ఏర్పడింది. తల్లిని వలలో వేసుకున్న దుర్మార్గపు బాబాయ్ ఈడుకు వచ్చిన కూతురిపైన కూడా కన్నేశాడు. తల్లి ప్రోద్బలంతో ఈ దుర్మార్గుడు మైనర్ బాలికపై పలుమార్లు అత్యాచారం చేశాడు. దీంతో బాలిక గర్భం దాల్చింది. ఈ విషయం ఎవరికి చెప్పుకోవాలో తెలియక మైనర్ బాలిక విషయాన్ని అమ్మమ్మకు చెప్పింది. ఎక్కడ పరువు పోతుందోనని గుట్టు చప్పుడు కాకుండా తొర్రూరు పట్టణంలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో బాలికకు ఆపరేషన్ చేయించారు. అబద్ధం ఎన్నో రోజులు దాగదు అన్నట్లు విషయం చైల్డ్ లైన్ వారి వరకు చేరింది. ఈ విషయమై దర్యాప్తు చేసిన అధికారులకు తల్లి, ఆమె ప్రియుడు చేసిన దారుణాలు తెలిసాయి. మైనర్ బాలికకు ఆపరేషన్ చేసిన హాస్పిటల్ యాజమాన్యంపైన, బాలికపై పలుమార్లు అత్యాచారం చేసిన రాము, ప్రియుడికి సహకరించిన బాలిక తల్లిపైన అత్యాచారం, పోక్సో కేసులు నమోదు చేశారు పోలీసులు. ఫ్రెండ్స్, ఈ న్యూస్ను హిందీలో వినాలనుకుంటే ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో @A24NewsHYD అని సెర్చ్ చేయండి. మా ఛానల్ను తప్పక ఫాలో అవ్వండి.